CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. లక్ష సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పోటుగారి భాస్కర్ పిలుపునిచ్చారు. ఓటర్ల జాబితా అవకతవకలపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్న ఉద్యమానికి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నడుం బిగించాలని చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పోటుగారి భాస్కర్ పిలుపునిచ్చారు. మంగళవారం చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జరిగిన జిల్లాలోని అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులతో బీజేపీ ప్రభుత్వానికి కట్టు బానిస వలె పనిచేస్తుందని ఆయన ఎద్దేవా చేశారు.
వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో లక్ష సంతకాల సేకరణలో భాగంగా మన చిత్తూరు జిల్లాలో మనం సంతకాల సేకరణ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రతి నియోజకవర్గ కోఆర్డినేటర్లు, అలాగే ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ జిల్లా అధ్యక్షులు, అలాగే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే మండల కాంగ్రెస్ అధ్యక్షులు, అలాగే చిత్తూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సభ్యులు అందరూ ఈ సమావేశం అవడానికి కారణం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఓట్ చోరీ విషయంగా ఓట్ల ఒక విధంగా దీన్ని కుంభకోణంగా కూడా చెప్పచ్చు. ఈ ఓట్ల అవకతవకలపై మేము దేశవ్యాప్తంగా కొన్ని ఒక జిల్లాకి 1 లక్ష సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి భారతీయ పౌరుడు దీన్ని ఒక చాలా సీరియస్గా తీసుకుంటే ఈ ఓట్ల అవకతవకలపై స్పందిస్తే ఈ ఈసీ చేస్తున్నటువంటి నిర్వాకానికి అడ్డుకట్ట వేసినట్లు అవుతుంది. ఇందుకు ప్రతి ఓటరు, పార్టీలకు అతీతంగా ప్రతి ఓటరు కూడా దీన్ని అవగాహన చేసుకుని ఈ లక్ష సంతకాల సేకరణలో భాగంగా వారు కూడా భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తే చాలా వరకు మన దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా మేము మన చిత్తూరు జిల్లాలో ప్రతి మండలం స్థాయిలో మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకుల సహకారంతో, కోఆర్డినేటర్ల సహకారంతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి వారి ఓటర్ ఐడి నంబరు, వారి మొబైల్ నంబరు ఇవన్నీ తీసుకుంటూ వారి సంతకంతో సహా, ఇది ఎందుకంటే ఎలాంటి డూప్లికేషన్కి అవకాశం లేకుండా మా కాంగ్రెస్ పార్టీ ప్రణాళికాబద్ధంగా మేము ఒక ఫార్మేట్ను కూడా తయారు చేసి ప్రజల్లోకి తీసుకుని పోతున్నాం.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తారు ఇది?
ఈ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది రాష్ట్ర వ్యాప్తంగా.
నిన్న డేట్
ఈ సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు ఇది నిర్విరామంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో ఇది కొనసాగుతుంది.
నెలపాటు
కాబట్టి ప్రతి ఓటరు పార్టీలకు అతీతంగా, ప్రతి నాయకుడు పార్టీలకు అతీతంగా దీనికి మద్దతు ఇస్తే మనం మరొక్కసారి ప్రజాస్వామ్యాన్ని నిజంగా పరిరక్షించిన వ్యక్తులుగా మనం పౌరులుగా నిలుస్తామనేసి ప్రతి పార్టీకి, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పార్టీ, అఖిలపక్ష పార్టీలు అన్నిటినీ కూడా నేను కోరుతా ఉన్నది ఒకటే ఒకటి, ఈ లక్ష సంతకాల సేకరణకు ప్రతి పార్టీ కూడా మద్దతు ఇచ్చి మీరు కూడా సంతకాల్లో భాగంగా మీరు కూడా సంతకం చేస్తే ఇది చాలా ఉత్తమమైంది.
ప్రతి ఒక్క ఓటర్ని.
ఇది ఎందుకంటే ఇది ఒక ప్రజా ఉద్యమం. ఈ ఓట్ చోరీ విషయం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా జరుగుతా ఉంది. ఇది ఒక ప్రజా ఉద్యమంగా కూడా మీరు తీసుకుని ప్రతి ఒక్కరూ సహకరించాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.